With Coach Narendra sir past 3 years. In these 3 years, I have learned so many tools and techniques of NLP and Mind Power Unlimited to
నేను ఒక ఈ 2 ఇయర్స్ నుంచి ఎక్కువగా ట్రైనింగ్ సెషన్స్లో అటెండ్ అవుతూ సెషన్స్ తీసుకుంటున్నాను. సో మన నరేంద్ర సార్ దగ్గర ఇప్పటికే ఎన్ఎల్పి కోర్స్ చేశాను, మైండ్ పవర్ అన్లిమిటెడ్ ఒకసారి చేశాను.
మైండ్ టూల్స్ ఏవైతే నేర్పిస్తున్నారో అవన్నీ నేర్చుకొని నేను నా లైఫ్లో మా పిల్లలకి కూడా నేర్పించుకుంటూ ఒక మంచి పొజిషన్కి రావాలని, నా మైండ్ని నేను ట్యూన్ చేసుకోవాలని, నేను ఏది చేయలేను అనుకునేదాన్ని చేయగలను అనే కాన్ఫిడెన్స్ తెప్పిస్తున్నారు సార్ నా మైండ్లో. So
break my limiting belief systems to create my beautiful life.
Course mind power unlimited కోర్స్కి వచ్చాను. సార్ చెప్పే విషయాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. మనకు ఎస్పెషల్గా E plus R equal to outcome అనేది చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది.
ఇవన్నీ నేర్చుకొని నేను కూడా ఫ్యూచర్లో ముందుకు వెళ్ళాలని ఇక్కడికి వచ్చాను.
Now I am enjoying teaching art for women, children to enjoy their inner peace, joy and happiness. Thank you so much, sir, for teaching beautiful techniques.
Sir దగ్గర చేసిన ప్రతి కోర్సు కూడా ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది విధంగా ఉన్నాయి. నాకైతే చాలా ఎన్ఎల్పి కావచ్చు, లా ఆఫ్ అట్రాక్షన్ కావచ్చు, మైండ్ పవర్ అన్లిమిటెడ్ కావచ్చు, చాలా బ్రహ్మాండంగా నా లైఫ్కు అన్వయించుకొని నేను ఇంకా ముందుకు వెళ్ళడానికి, నేను ఇంకా ట్రైనింగ్ సెషన్స్లో వెళ్ళడానికి, నేను ఒక బిజినెస్ కోచ్కి మారడానికి.
నేను మైండ్ పవర్ అన్లిమిటెడ్ ప్రోగ్రామ్కి వచ్చాను. సో నేను నరేంద్ర సార్తో గత 2 ఇయర్స్ నుంచి జర్నీ చేస్తున్నాను. ఎన్ఎల్పి చేశాను, ప్లస్ ఓపెన్ ఓపెన్ చేశాము, ప్లస్ ఈ మైండ్ పవర్ ఈ 2 డేస్ సెషన్లో టోటల్ హీల్ అయిపోయానండి అసలు.
ఏంటంటే మన హీలింగ్, మనకు హెల్త్ ఇష్యూ ఉన్నా, తర్వాత మనీ ఇష్యూ ఉన్నా, ఏదైనా సరే మనం హీల్ చేసుకోవచ్చు అనే విషయాన్ని అర్థం చేసుకున్నాను. అంతకుముందు కూడా నేను ఎన్ఎల్పి అవి కూడా నేర్చుకున్నాను. వాటితో పాటు ఈ హోపోనోపోనో నా హెల్త్ విషయంలో చాలా హెల్ప్ అయింది.
కోసం హైదరాబాద్ పంపించారు. సో మొత్తం నేను హైదరాబాద్లోనే ఉండిపోయాను. ఆ ఫీలింగ్ అనేది అలా గిల్టీ ఉండిపోయింది. అంటే ఒక బాల్యాన్ని మొత్తం కోల్పోయాను. నేను ఏదైతే చిన్నప్పుడు అమ్మ నాన్నతో ఎలా ఉండాలి ఏంటనేది అలా మిస్ అయ్యాను. కానీ ఈ 2 డేస్ సెక్షన్లో నరేంద్ర సార్ ఏదైతే చెప్పారో, you have to write letter father and mother అని చెప్పారు, you have to heal that. So అది నేను రాశాను. సో రాసిన తర్వాత టోటల్లీ అంటే నేను మొత్తం హీల్ అయిపోయాను.
సో ఈ కోర్సెస్ యాక్చువల్గా స్టూడెంట్స్ కావచ్చు, అన్ని ఎంప్లాయీస్ కావచ్చు, బిజినెస్ పర్సన్స్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా అవసరం. ఎందుకంటే ఎన్ఎల్పి నేర్చుకుంటే అన్ని విధాలుగా అర్థం చేసుకోవచ్చు, అన్ని రకాల వ్యక్తుల్ని అర్థం చేసుకోవచ్చు.
అలా ఏమవుతుందంటే సబ్ కాన్షియస్ మైండ్ కూడా అంతే మనకి ఇస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా లిమిట్గా కాకుండా అన్లిమిటెడ్గా ఆలోచించాలి. మన ఏదైనా మనం అడిగింది ఇవ్వడానికి సబ్ కాన్షియస్ మైండ్ రెడీగా ఉంటుంది. దాన్ని మనం యూజ్ చేసుకుంటే కనుక మిరాకిల్స్ చేయొచ్చని నా అభిప్రాయం. Thank you sir, thank you very much Narendra sir.
From Haritha Artistry signing off.
Say Narender sir, అసలు ఇన్ని రోజులు జరగంది మొత్తం హీల్ అయిపోయాను. Thanks to Narender sir, thankful to that.